నమస్తే అండి. నా పేరు ప్రకాష్ బుద్ధ అండి. మాది అనకాపల్లి. బ్రహ్మ సుభాష్ పత్రి గారికి నా పాదావందనంతో, అలాగే నేను 1997లో ఈ ధ్యానంలోకి రావడం జరిగిందండి. రెడ్డి నాయుడు గారి ఇంటి వద్ద అనంత్ డాక్టర్ జీకే గారి ద్వారా పత్రిజీ గారితో పరిచయం జరిగింది. ఆ రోజు నుంచి నా ధ్యాన జీవితం మొదలైంది. అప్పటికి నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అప్పటికి నా మ్యారేజ్ కూడా కాలేదు. ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు. అప్పటికి నేను వార్తలో జాబ్ చేయడం జరుగుతుంది వైజాగ్లో ఉండి. సో పత్రిజీ గారు అక్కడ రావటం, పత్రిజీ గారి ద్వారా ధ్యానం అంటే ఏంటో తెలుసుకోవటం, ధ్యానంలో ప్రతి పౌర్ణమికి కూడా పత్రిజీ గారి వెంటే ధ్యానం చేయడంలో నా అనుభవాలు ఏంటంటే, శారీరకంగా ఏదో తెలియని ఆనందం మొట్టమొదటిగా పత్రిజీ గారి ద్వారా తెలుసుకున్నది అది ఈ ధ్యానం ద్వారా. ఆయన సమక్షంలో ఎప్పుడైతే ధ్యానం చేశామో అద్భుతమైన ఆనంద స్థితి తెలిసింది. ధ్యానం అంటే ఇటువంటి ఇలా ఉంటుందా అని ఆ అద్భుతమైన అనుభూతి ఈరోజు నన్ను ఇక్కడ ఇన్ని సంవత్సరాలుగా, అలాగే ఈ అనకాపల్లిలో ఇంతమంది ధ్యానులకి తయారు చేయడానికి ఉపయోగపడింది. మొదటగా నేను కుండలిని శక్తిని ప్రేరేపించుకోవడం జరిగింది. షట్చక్రాలు ఓపెన్ అవడం, పౌర్ణమి రోజు ధ్యానం చేయడం ద్వారా వైజాగ్లో పత్రిజీ గారి సమక్షంలో నా షట్చక్రాలను ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలానే నా గత జన్మలు ఒక 2 జన్మలు చూసుకోవడం జరిగింది. ఒక జన్మేమో ముని ఆశ్రమంలో ఒక మునిగా, ముని బాలుడిగా ఉండొచ్చు. ఆసనంలో కూర్చొని, ఒక పెద్ద ఆసనంలో కూర్చొని కాషాయ వస్త్రం ధరించి ఈ తలపాగంతా శిఖలో ఉండి నా ఎదురుగా కొంతమంది శిష్యులు అవనండి, ఓ మాస్టర్స్ అంతా కూర్చోవడం జరిగింది. ఎప్పుడైతే నేను ధ్యాన స్థితిలో ఇది ఏంటి నా ఫేస్లా ఉంది అని అనుకున్నానో, తీరా చూసేటప్పటికి నా క్లియర్గా నేనే అక్కడ ఆశ్రమంలో కూర్చోవడం జరిగింది. చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. అలాగే నాకు ఒళ్ళంతా కూడా అదొక పులకరింతలా తయారైపోయింది. నేను ఇక్కడ ధ్యాన స్థితి అంటే నాకు ఈ స్థితి తెలుస్తోంది. నేను ధ్యానంలో కూర్చున్నాను, కూర్చున్న స్థితి నాకు తెలుస్తోంది. కానీ నాకు అనుభవపూర్వకంగా నాకు థర్డ్ I ద్వారా అక్కడ ఆ విజన్ కూడా కనబడుతోంది. ఒక్కసారి నేను షాక్ అయ్యి ఓకే ఆ ధ్యానంలోంచి బయటకు రావడం జరిగింది. తర్వాత పత్రిజీ గారిని కాదు కానీ వేరే కేశవరాజు గారిని అడగడం జరిగినప్పుడు ఇది మీకు పూర్వజన్మ తాలూకా అనుభవం మీకు రావడం జరిగింది. అలాగే ఇంకొక రోజు, ఇంకొక పౌర్ణమి రోజు ధ్యానం చేయడం ద్వారా, అదే కాదు నాకు ధ్యానంలో ఒక రాకముందు కూడా ఒక అనుభవాలు ఉన్నాయి నాకు. నాకు యాస్ట్రల్ ట్రావెల్ అంటే ఇక్కడ ఇప్పుడంటే యాస్ట్రల్ ట్రావెల్ అని చెప్పుకోవడం జరుగుతుంది, కానీ అప్పుడైతే యాస్ట్రల్ ట్రావెల్ కాదు, ఒక కళ రూపంలో నాకు రావడం జరిగేది. ఏదో ఒక వీధి వెంట నేను పరిగెట్టి వెళ్ళటం, అంటే ఒక అందులోంచి ఆ వీధిలోంచి వెళ్ళటం ఇవన్నీ కనిపిస్తూ ఉండేవి. ఏంటి ఎక్కడో ఎప్పుడు నేను చూడలేదు. అంటే ఒక పురాతన ఇల్లు, పెంకుటిల్లు అనమాట. అలాగే ఒక ఇంట్లోకి వెళ్ళడం, అక్కడ నేను తిరగడం ఇవన్నీ తెలుస్తూ ఉండేవి. అది తరచుగా వచ్చి ఉండేది. వస్తూ ఉండేది నాకు. అది ఆ టైంలో ఏదో వచ్చిందిరా అనుకోవడం జరిగింది. కానీ ఎప్పుడైతే ధ్యాన స్థితిలోకొచ్చానో, ధ్యానం చేస్తున్నో ఒకరోజు ఇంకొక పౌర్ణమి రోజు మాత్రం మళ్ళీ సేమ్ అదే అనుభవం రావడం జరిగింది. దాంతో పాటుగా నాతో పాటుగా అక్కడ ఆ ఫ్యామిలీ కూడా ఉండడం జరిగింది. ఆ ఫ్యామిలీలో ఆ ఇంట్లోకి వెళ్ళటం క్లియర్‌గా చూడడం జరిగింది. ఒకప్పుడు అప్పుడు వేరుగా కానీ మసక మసకగా వెళ్ళడం, ఏదో ట్రావెల్ చేస్తున్నట్టుగా అనిపించడం అది జరిగింది. కానీ ధ్యాన స్థితిలోకొచ్చిన తర్వాత అప్పుడు నాకు చాలా క్లియర్‌గా తెలిసింది. ఒక ఇంట్లోకి వెళ్ళడం, ఆ గదుల్లోకి వెళ్ళడం, అక్కడ ఉండటం, అక్కడ ఒక ఫ్యామిలీ ఉండటం. అలాగే మా ఎదురింట్లో కూడా ఇంకొక ఫ్యామిలీ ఉండడం జరిగింది. ఓకే. అక్కడికి వెళ్ళడం, అక్కడ కూడా నేను తెలియనట్టుగా అనిపించడం ఇయన్నీ జరిగినాయి. అసలు ఏంటి అని కూడా నేను గమనించుకుంటే అక్కడ ఏమైందంటే యాక్చువల్‌గా ఇప్పుడు నాకు ఈ జన్మలో నాకు ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో మా సిస్టర్స్, మాకు ఐదుగురు సిస్టర్స్ అండి. ఈ ఐదుగురు సిస్టర్స్‌లో వీరందరూ కూడా ఒక క్రిత జన్మలో, అది ఎప్పుడెప్పుడు జన్మల్లో అనుకోండి, నాకు అందులో ముఖ్యంగా ఏంటంటే నాకు మా పెద్దక్క సిస్టరు, ఓకే. ఆవిడ మా ఎదురింట్లో ఉండడం జరిగింది. నేనున్న అప్పుడు ఆ జన్మలో ఎదురింట్లో ఉండడం జరిగి, అప్పుడు కూడా నేను ఒక మంచిగా అందంగా ఉండేవాడిని. ఓకే. ఆ టైంలో ఆవిడ కోరుకుందంట. ఎలాగా నాకు ఇటువంటి తమ్ముడు ఉంటే బాగుండును అని ఆవిడ కోరుకోవడం జరిగింది. ఆ కోరుకున్న కోరిక ప్రకారం ఈ జన్మలో నేను ఆవిడకి తమ్ముడిగా పుట్టడం జరిగింది. అది. అది నేను ఆ ధ్యానంలో తెలుసుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైన అనుభవం, ధ్యానం తాలూకా అనుభవం. అలాగే మా సిస్టర్స్ వేరేగా వాళ్ళు అందరూ కూడా ఆ రకంగానే మాకు ఆ జన్మలో ఆ క్రిత జన్మ తాలూకా దీనివల్ల సుకృతం వల్ల ఈ జన్మలో వాళ్ళందరూ కూడా ఒక మంచి అక్క చెల్లెలు అక్కలుగా నాకు రావడం జరిగింది. చాలా మహా అద్భుతంగా భావిస్తున్నాను. ఆ ఫీలింగ్ is different. ఆ జన్మలో జరిగిన ఉన్నా కూడా వాళ్ళ కోరికలని ఈ జన్మలో మేము అనుభవించడం అనేది. అలాగే ఇంకొక అనుభవం ఏంటంటే శ్రీశైలం 2010లో అక్కడ శ్రీశైలంలో ధ్యాన మహాయజ్ఞం అయింది. ఆ ధ్యాన మహాయజ్ఞం అయినప్పుడు అది అందులోకి వెళ్ళడమే ఒక అద్భుతం. ఎందుకంటే పత్రిజీ గారు అంటే ధ్యాన యజ్ఞం మొదలవక ముందు ఆ ముందు నెలలో పత్రిజీ గారు వచ్చి నన్ను దగ్గరుండి ఆయన చేత్తో పట్టుకుని తీసుకెళ్ళడం యాస్ట్రల్‌గా నాకు పరిచయం అయింది. అక్కడ వెళ్ళినప్పుడు అంటే ఇదేంటి నేను పత్రిజీ గారు నేను ఒక గట్టు మీద కూర్చొని మాట్లాడటం, ఆయన చేతి నా చేత్తో పట్టుకుని మా ఇద్దరమే సింగిల్‌గా ఉండి మాట్లాడడం కూడా జరిగింది. అలా ఏంటి ఇలా ధ్యానంలో అంటే బయటకు వచ్చేసాం, బయటకు వచ్చేస్తారు ఏంటి ధ్యానంలో అంటే యాక్చువల్గా అప్పటికి నేను ఆ శ్రీశైలం వెళ్తానని అనుకోలేదు, వెళ్ళను అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే పత్రిజీ గారు ఆయన నా చేయి పట్టుకుని తీసుకెళ్ళడం, అంత మంది మధ్యలో అక్కడ ఆయన నేను కూర్చొని మాట్లాడుకోవడం అనేది నా అనుభవం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఎస్, లేదు వెళ్ళాలి, ఈ ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళాలని డిసైడ్ అవ్వడం జరిగింది. ఓకే. అలాగే అక్కడ వెళ్ళే ముందు కూడా ఆ 1 డే బిఫోర్ నాకు ఇంకొక అనుభవం జరిగింది. అది ఏంటంటే ఆ శ్రీశైలం గుడిలోకి వెళ్ళే ముందు నేను ఇంకొక ఆమెతో వెళ్ళడం జరిగింది అక్కడికి. ఎవరో తెలీదు నాకు, ఆ అమ్మాయి కనిపించడం, ఆ అమ్మాయి నాతో పాటు రావడం, ఇంకా ఉన్నారు మాస్టర్స్ ఉన్నారు, కాకపోతే ఆ అమ్మాయితో వెళ్ళటం అనేది జరిగింది. అలాగే ఆ అమ్మాయి మా రూముకి కూడా రావడం జరిగింది అక్కడ. ఆ అనుభవం జస్ట్ అలాగా అనిపించింది. ఓకే, ఎలాగొచ్చింది ఏంటి అనుకున్నాను. ఓకే, వదిలేసాను. శ్రీశైలం వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ధ్యాన యజ్ఞంలో పాల్గొనడం జరిగింది. అక్కడ లాస్ట్ రోజు ఏమైందంటే మధు గారు చెప్పడం జరిగింది. మధు ఎస్, ఆయన ఒక అద్భుతమైన మాస్టరు. మధు గారు అంటే ఆయన పండితుడు, మహావేద పండితుడు. ఆయన ఒక ఆశ్రమం తాలూకా గురువు. ఆయన వచ్చి ఏంటంటే కదలీవనం వెళ్ళండి, కదలీవనంలో శ్రీశైలం కదలీవనం ఉంది, కదలీవనంలోకి వెళ్తే మహాశివుడు ప్రతిరోజు అక్కడికి వచ్చి అక్కడి నుంచి గర్భగుడిలోకి దారి ఉంది, ఆ సొరంగ మార్గం ద్వారా వస్తుంటాడు అని చెప్పడం. మీరు ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళగలిగితే వెళ్ళండి. ఓకే, అక్కడ అది 7 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అది అడవి ప్రాంతం, నడిచే వెళ్ళాలి. ఉదయం బయలుదేరితే సాయంత్రానికి వెళ్తారు. సో మీరు ఎవరైనా వెళ్ళాలంటే అద్భుతమైన అనుభవాలు ఉంటే మీరు అక్కడికి వెళ్ళండి అని కూడా చెప్పడం జరిగింది. సో ఆయన ఎప్పుడైతే చెప్పారో, ఆయన ఉదయం 8 గంటలకు చెప్పారు, మేము 9:30 10 గంటలకల్లా తయారైపోయి ఒక 5గురు మాస్టర్స్ మాత్రం మేము అక్కడికి వెళ్ళడానికి తయారైపోయాం. ఈలోగా అక్కడికి వెళ్ళేటప్పుడు డ్యామ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ బోటింగ్ అంటే మీకు 10 మంది 10 మంది ఉంటే కానీ రావడం అని వెళ్ళమని చెప్పారు. సో ఈలోగా వైజాగ్ నుంచి కొంతమంది మాస్టర్స్ వచ్చారు, మూర్తి గారి తరపున ఇంకో కొంతమంది మాస్టర్స్ వచ్చారు. వాళ్ళు ఒక 7-8 మంది, అలాగే ఏంటంటే ఒక 10-15 మంది అక్కడ అప్పటికప్పుడుగా వచ్చిన వాళ్ళు 10-15 మంది తయారయ్యాము. తయారయ్యి బోట్ ఎక్కి అక్కడ ఆ కదలీవనం దగ్గర అది కొండ ప్రాంతంలో జస్ట్ దింపేశారు. దింపేస్తే అక్కడ నుంచి 7 కిలోమీటర్స్ మేము ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళాం. ఉదయం 11 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 5 గంటలకు కానీ వెళ్ళలేదు అక్కడికి, ఆ కదలీవనం ఆ గుహ దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు చీకటి పడిపోతుంది దగ్గర. అక్కడ గుహ చూసాము. కిందకి అది ఒక 300 అడుగులు లోతు ఉంటుంది. ఆ కొండ దిగితే అక్కడ లోపల కింద గుహ ఉందండి. ఆ గుహ చూస్తే చాలా పెద్ద గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్ళి అక్కడ చూస్తే ఏమైంది, అక్కడ అందులో లోపల కొంతమంది మహర్షులు తపస్సు చేసుకుంటున్నారు. రైట్. ఈలోగా ఆ మాస్టర్స్ అని మీరు ఎవరు వచ్చారు, ఏంటి వచ్చారు అని అడిగితే ఇలాగండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏంటన్నారంటే మీరు అర్జెంటుగా తొందరగా ఎవరెవరు ఉన్నారో అక్కడి నుంచి పైనుంచి అక్కడి నుంచి వచ్చేయండి, ఎందుకంటే అక్కడ జంతువులన్నీ రావడం జరుగుతుంది. చీకటి పడిపోతుంది కదా! జంతువులొచ్చి మళ్ళీ అటాక్ చేస్తాయి. సో, మీరు అర్జెంట్‌గా లోపలికి వచ్చేయండి అని చెప్పడం జరిగింది. సో, ఇమ్మీడియేట్‌గా మేమందరం కూడా వచ్చేసి లోపలికి వచ్చి గుహలో ఉండడం జరిగిందండి. అక్కడ ఏంటంటే ఒక ప్లేసెస్ అన్నమాట. ఎవరికి వాళ్ళు ధ్యానానికి అంటూ ఒక ఆసనాలు ఏర్పాటు చేసుకున్నారు. ఒక ఎత్తైన స్థలంలో ఆ ఆసనాలు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళంతా కూడా మహర్షులుగా అక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. మేము వెళ్ళేటప్పటికి ఒక నలుగురు ఉన్నారండి ఆల్రెడీ అక్కడ. నలుగురు మాస్టర్స్ ఉన్నారు. ఒక ఎస్ఐ ఉన్నారు. ఒక కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళంతా కూడా మఫ్టీలో ఉన్నారండి. ఓకే. మేము ధ్యానంలో అసలు ఎందుకొచ్చాము ఏంటి అని అడిగారు. ఇలా జరిగిందండి. ఇలాగ ధ్యానం చేసుకోవడానికి వచ్చాము అనేసి అంటే ఓకే చేయండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ పర్మిషన్ కావాలి కదా! సో, ఆ మార్షల్ తాలూకు పర్మిషన్ తీసుకొని మీరు ఆ కార్నర్‌లో కూర్చొని మేము ఇక్కడ సాధన చేసుకుంటామని చెప్పడం జరిగింది. సో, మేము అక్కడ నైట్ అంతా చేస్తూనే ఉన్నాము. ధ్యానం చేస్తూ ఉంటే ఏమైందంటే తెల్లవారుజామున 2:30, 3 అవుతుందండి. నన్ను ఎవరో నలుగురు మనుషులొచ్చి నేను గాలిలో తేలిపోతున్నాను. గాలిలో తేలిపోతూ అలా వెళ్తున్నాను. యాక్చువల్‌గా నాకు ఎదురుగా కనిపిస్తా ఉంది. అక్కడ కింద నా ముందుగా మేము గట్టు మీద ఉన్నాం. గట్టు కిందేమో కొంతమంది మాస్టర్స్ ఏమో అది ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఫైర్ క్యాంప్ కూడా వేశారు. ఆ ఫైర్ క్యాంప్ ఉంది. ఆ ఫైర్ క్యాంప్ చుట్టూ చాలామంది కూర్చున్నారు. ఈలోగా నాకు నన్ను ఎవరో ఒక నలుగురు మనుషులు యాక్చువల్‌గా కనిపించలేదు. గాలిలో తేలుతూనే నన్ను అలాగా మోసుకొని వెళ్ళిపోయారు. అది అది పెద్ద గృహ అండి. ఒక దగ్గర ఒక 200 అడుగులు గుహ ఉంటది. ఆ గుహ ప్రాంతంలో ఆ చివరికి మేము ఈ కార్నర్‌లో ఉన్నాము. ఆళ్ళ మధ్యలో ఈ ఫైర్ క్యాంప్ పైనుండి నాకు క్లియర్‌గా తెలుస్తోంది. కిందన వాళ్ళ మాస్టర్స్ మెడిటేషన్ చేస్తున్నారు. నేనేమో అది నన్ను అలా గాలిలో అలా తేలుతూనే వెళ్ళిపోతున్నాను. నేను అరుస్తా ఉన్నాను. కానీ నాకు ఎవరు పలకట్లేదు. తెరమస్ తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి ఒక 100 అడుగుల తర్వాత ఒక పెద్ద రాయి ఉందండి. బండరాయి ఉంది. ఆ బండరాయి మీద పడుకోబెట్టేశారు. పడుకోబెట్టేశారు కానీ నేను కదలలేను, మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడేది నేను అరుస్తూనే ఉన్నాను. కానీ ఆ మాట ఎవరికీ వినిపించట్లేదు. అది హైదరాబాద్ నుంచి మాస్టరు అక్కడ లక్ష్మి గారు ఉన్నారు. ఆవిడ కర్ర పట్టుకొని అందరినీ, అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ కాబట్టి కొంచెం నిద్రావస్థలోకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ అలర్ట్ చేస్తున్నారు. మీరు గురక పెట్టొద్దు, ధ్యానం చేయండి అని చెప్పడం జరుగుతుంది. అవన్నీ నాకు వినపడుతూనే ఉన్నాయి. కానీ నేను ఉన్న స్థితి వేరు. నేనైతే అక్కడ యాస్ట్రల్‌గా అక్కడ అంటే యాస్ట్రల్‌గా అనుకోవట్లేదు, ఫిజికల్‌గా వెళ్తున్నానే అని అనుకుంటున్నాను. నన్ను తీసుకెళ్ళి మోసుకున్న బండ మీద కూర్చోబెట్టేశారు. సో, నేను అరుస్తూనే ఉన్నాను. కానీ ఎవరు ఈ మేడం గారికి వినపడలేదు, ఎవరికీ వినపడలేదు. సో, ఇలాగా నాకు పైనుంచి నేను ఆ గుహ ప్రాంతం పైనుంచి చూస్తూ ఉంటే అక్కడ కొంతమంది మాస్టర్స్ వచ్చి నన్ను చూస్తున్నారు వాళ్ళు. అది ఎవరో తెలీదు. వాళ్ళంతా కూడా వేషం అంతా కూడా డిఫరెంట్‌గా ఉంది. ఈలోగా ఒక ముగ్గురు వచ్చారండి. అందులో ఒక గురువు గారు ఉన్నారు. ఒక గురువు, ఒక ఇద్దరు శిష్యులు ఉన్నారు. అది మరి లేడీసు అని చెప్పలేను, జెంట్స్ అని చెప్పలేను. అది గాలిలోనే పైన ఉన్నారు. ఎదురుగా పైన ఉండి అక్కడ ఒక మంత్రదండంలా ఉందండి. ఒక ఒక కర్రలా ఉంది. ఆ కర్ర అనొచ్చు, మంత్రదండం అనొచ్చు, ఆ శక్తి ఈ కర్ర అనొచ్చు. సో, దానితో ఏం చేశారంటే, నా వైపుగా నాకు చూపించడం జరిగింది ఆ కర్ర. చూపిస్తే ఏమైంది, అందులో నుంచి అమితమైన శక్తి వచ్చింది. విపరీతమైన శక్తి. ఒక మెరుపు కంటే ఆ అద్భుతమైన శక్తి అనమాట. ఆ శక్తి నా చేతిలోకి, రైట్ హ్యాండ్‌లోకి నాకు అలా ఇస్తూ నాకు విపరీతమైన నొప్పి. చెయ్యంతా కూడా విపరీతమైన నొప్పి. అది ఆ నొప్పి భరించలేని నేను ఆపేయమంటున్నాను. ఆపేయండి, ఆపేయండి, నేను నా చెయ్యి నొప్పి పెడుతుంది, నొప్పి అరుస్తున్నాను గానీ, ఆ అరుపు ఎవరికీ వినపడలేదు. నేను అరుస్తున్నానే అనుకుంటున్నాను. కానీ నా మాట ఎవరికీ వినపడలే. కానీ వారు ఇవ్వడం ఇచ్చేశారు. ఒక్క దగ్గర 2 నిమిషాలు ఆ మెరుపు, it's a clear మెరుపు. ఇంకా అందులో తేడా ఏమి లేదు. అంత శక్తిని ఇవ్వడం జరిగింది. అది. సో, అది అయిపోయిన తర్వాత ఓకే అని చెప్పేశారు. చెప్పేసి అక్కడ ఈలోగా అది ఏమవుతుంది, అక్కడ డ్రమ్స్ వాయిస్తున్నారు. నాకు ఏదైతే శక్తినిచ్చేటప్పుడు అక్కడ మాస్టర్స్ అంటే యాక్చువల్‌గా అక్కడ ఆ డ్రమ్మింగ్ అవుతోంది. పెద్ద డ్రమ్ కూడా ఉంది. ఆ చుట్టుపక్కల అటుపక్క, ఇటుపక్క పెద్ద డ్రమ్స్ ఉన్నాయి. ఆ పెద్ద డ్రమ్స్ తోటి అక్కడ వాయిస్తున్నారు డ్రమ్స్ కూడా. ఒక అంటే అడవిలో మనం ఎట్లాగైతే చూస్తామో అడవి మనుషులు అంటాం కూడా అడవి వాతావరణంలో అలా ఎక్కడ ఎలాగైతే ఆ డ్రమ్స్ వాయిస్తారో అంత పెద్ద పెద్ద డ్రమ్స్ ఉన్నాయండి. ఆ డ్రమ్స్ మీద వాయిస్తున్నారన్నమాట. ఏంటి అంటే కానీ ఆ డ్రమ్స్ వాయించడం అన్నీ వినపడుతున్నాయి, కనిపిస్తోంది నాకు. కానీ ఈ నొప్పినైతే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఎనర్జీ అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు బయట ఓకే చెప్పేశారు. ఓకే చెప్పేసి ఈ మాస్టర్స్ ఈలోగా నన్ను నలుగురు మాస్టర్స్ గాలిలో మళ్ళీ అలా సేమ్ అలా తీసుకెళ్ళిపోయి నేను ఎక్కడైతే ఆసనంలో కూర్చున్నానో అక్కడ నన్ను పడుకోబెట్టేశారు. వెంటనే నేను ఇమ్మీడియేట్‌గా లేచాను. లేచి చూసేటప్పటికి ఎక్కడికి వారే పిన్ డ్రాప్ సైలెంట్‌గా ఉంది. ఎవరికి వారే ధ్యానం స్థితిలో ఉన్నారు. కానీ నాకు విపరీతమైన నొప్పి, రైట్ హ్యాండ్ పూర్తిగా చాలా నొప్పి పెడుతోంది. అస్సలు చెయ్యి అట్లా ఎంత నొప్పి అంటే అమిత చాలా విపరీతమైన నొప్పి. ఇంక నేను ఎవరికీ చెప్పలేదు. నా పక్కన రామకృష్ణ గారు అని ఉన్నారు, బాల వెంకట్రావు గారు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇంకా ఇంకా తక్కిన మాస్టర్స్ కింద పడుకు, అక్కడ ప్లేస్ లేదు కాబట్టి పక్కన పడుకుని ఉన్నారు. ఓకే, మేమంతా ధ్యాన స్థితిలో ఉన్నాం. అప్పుడు మరలా తర్వాత ఏమైందంటే వీళ్ళ ధ్యానంలో కూర్చున్నా, ఎస్ ఏదో జరిగింది, సంథింగ్ is happened అనుకున్నాను. అక్కడ ఏంటంటే ఒక 3 విగ్రహాలు ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఆ గృహలోకి వెళ్ళేటప్పుడే అక్కడ ముగ్గురు మునిస్వాముల తాలూకా విగ్రహాలు ఉన్నాయి. అందులో ఏమంటే నాకు ఒక మునిస్వామి ఆకర్షించారు. ఆ మునిస్వామి ఆకర్షిస్తే ఆయన కాలు పట్టుకున్నాను. ఆయన కాలు పట్టుకొని ఆయన ఆ విగ్రహాన్ని నేను దండం పెట్టుకొని ఓకే ధ్యానంలోకి అక్కడికి వెళ్ళిపోయిన ఆసనంలో చేసుకొని నేను అక్కడ ధ్యానం చేసుకోవడం జరిగిందన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత అప్పుడే తలతలారుగా తెల్లవారుతుంది. తెల్లవారితే ఈలోగా నేను బయటకు వచ్చి ఆ ప్రక్కనే ఉన్న ఆసనం వల్ల అవన్నీ కూడా వాళ్ళంతా తపస్సు చేసుకుని ఆసనాలు వేసుకున్నారు. ఒక్కొక్క దిమ్మల్లా కట్టుకున్నారు అన్నమాట.
అక్కడికొచ్చి ఆ మాస్టర్ దగ్గరికి వచ్చి ఆ మాస్టర్స్‌కి thanks తెలిసి అసలు ఏం జరిగిందో నాకు తెలియట్లేదు అని నేను అనుకున్నాను. బట్ తర్వాత ఏమైందంటే నేను ఈ అనుభవం నేను ఎవరికీ చెప్పలేకపోయాను. అదేంటో కూడా నాకు తెలియలేదు. కానీ యాస్ట్రల్‌గా ఒక అనుభవం జరిగిందని తెలిసింది నాకు. సో, దాని తర్వాత మేము బయటికి రావడం జరిగింది. కొంతసేపు పోయినాక మేము బ్రషింగ్ అది చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఓకే. అందరం మేము బయలుదేరి రావడం జరిగింది. బయటికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఆ మునిస్వామి దగ్గర వచ్చే ముందు అతన్ని అడిగాను. సార్ నాకు ఇలా జరిగింది. ఇది ఏంటి అని గురువుగారిని అడిగితే, నీకు అద్భుతం అయ్యా! ఇది ఒక మంచి శక్తినిచ్చారు. ఆ మాస్టర్స్ వచ్చి నీకు శక్తినిచ్చారు. నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఆహ్, ఇలా ఎవరికో గాని జరగదు. అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ జాతర జరుగుతుంది. ప్రతిరోజు యాస్ట్రల్ జాతర ఉంటుంది. ఆ యాస్ట్రల్ జాతర ద్వారా శివుడు వస్తాడు. శివుడు వచ్చి ఇక్కడ నుంచి అక్కడ 2 గుహలు, 2 కన్నాలు ఉన్నాయండి ఆ గుహలోని. చిన్న చిన్న ఒక మనిషి దూరిపోయేంత కన్నాలు. 2 కన్నాలు. ఓకే. అంటే ఒక్కొక్కటి 15 అడుగుల దూరంలో ఉన్న ఆ 2 కన్నాలని. ఒక కన్నం మూసేసింది. ఒక కన్నం మాత్రం తెరిచుంది. సో, ఆ కన్నం ద్వారా వీళ్ళు వెళ్తారంట. ఋషులు వెళ్తారు. లోపలికి వెళ్ళి ధ్యానం చేసుకోవడం జరిగింది. ఒకప్పుడు జరిగేది. ఈ మధ్య మేము వెళ్ళినప్పటికి రీసెంట్‌గా మూసేసామండి. ఎందుకంటే కొంచెం అక్కడ తేళ్ళు అయ్యి ఉండడం జరిగింది. కొండ తేళ్ళు అవి ఉండడం జరిగింది. పాములు అవి ఉంటాయి. అందుకని మూసేసామని చెప్పారు. ఈ గుహ ద్వారే, ఈ గుహలో నుంచే మనం శివుడు అక్కడికి గర్భగుడిలోకి దారి ఉందటండి అది. తిన్నగా గర్భగుడిలో ఒక దారి ఉంది. ఈ గుహలోంచి శివుడు వెళ్తాడని చెప్పడం జరిగింది. అలాగే నీకు జరిగిన అనుభవం చాలా అద్భుతమైన అనుభవం. ఎందుకంటే యాస్ట్రల్‌గా ఆ మాస్టర్స్ నీకు అద్భుతమైన శక్తి ఇచ్చారు. నువ్వు మా అద్భుతమైన శక్తితో అందరికీ సేవ చేయన్నట్టుగా నాకు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసామండి. దాని తర్వాత ఏమైందంటే మేము శ్రీశైలం రావడం జరిగింది. శ్రీశైలం వచ్చి నేను ఈ అనుభవం ఎవరికీ చెప్పలేకపోయాను. యాక్చువల్‌గా అది అద్భుతమైన ఫీలింగ్ అనమాట. ఆ ఎనర్జీతోటే నేను ఉండడం జరిగింది. దాని తర్వాత శ్రీశైలం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ మధ్యలో ఇంకొకటి జరిగిందండి. అదే ఆ శ్రీశైలం గుహలోంచి బయటకు వచ్చేసి మేమంతా కూడా నడిచి నడకదారి వెళ్తున్నాము. వెళ్తుంటే అందులో వైజాగ్ నుంచి వచ్చే మూర్తి గారు మిస్ అయ్యారు. దారి మిస్ అయ్యారు ఆ అడవిలో. ఆ మిస్ అయినప్పుడు ఎందుకంటే ఆ అడవిలో నడకదారులు వేరే వేరేగా ఉన్నాయి. అందులో ఒక దారిలోంచి వెళ్ళిపోయి ఇంకో దారిలోకి వెళ్ళిపోయారు. ఆయన మా ముందు లేరు. సో, మా వెనకాతల ఉన్నవారు సార్ మూర్తి గారు, మూర్తి గారిని పిలిస్తే కనిపించలేదు. అటువంటప్పుడు మళ్ళీ మేము వెనక్కొచ్చి ఆ మూర్తి గారిని వెనకడం జరిగింది. ఈ సమయంలోనే ఆ మూర్తి గారి బ్యాచ్‌లో ఉన్న అమ్మాయి అనురాధ అని, అంటే అప్పటికి నేను ఆ అమ్మాయితో పరిచయం లేదు. మాట్లాడను కూడా లేదు. బట్ వెతికాం అంతే. మూర్తి గారిని వెతకడం జరిగింది. వచ్చేసాము. మేమంతా కలిసే రావడం జరిగింది. వాళ్ళు మా వెనకాతల ఫాలో అవ్వడం జరిగింది.
శ్రీశైలం దగ్గరకు వచ్చేసిన తర్వాత, డ్యామ్ దగ్గరకు వచ్చిన తర్వాత మూర్తి గారు అన్నారు, వాళ్ళ మామయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు ఉన్నారు. సో ప్రకాష్ గారు ఈ మేడం తీసుకెళ్ళిపోండి, అక్కడ రూమ్ ఉంటుంది, మా రూమ్లోకి ఇచ్చేసేయండి, మేము ఇలాగా డ్యామ్లోకి వెళ్తాము, అక్కడ కొన్ని ఇది ఉంది, మాకు స్నానం అలా చేస్తాము, ఓకే అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏమంటే ఆ మేడంని మాతో పాటుగా తీసుకురావడం జరిగింది. తీసుకొస్తే ఏమైంది, అక్కడ రూమ్ లాక్ చేసేసింది ఆ మేడం వాళ్ళ రూము. రూమ్ లాక్ చేసేసి ఉంటే ఈ మేడంని మళ్ళీ ఎక్కడ పెట్టాలి? అప్పుడు ఏం చేస్తే, అయితే మేడం ఆ మేడం అంటే వీళ్ళంతా గ్రూప్ ఉంటాం కాబట్టి ఆ 10 మెంబర్స్ మళ్ళీ వాళ్ళ డ్యామ్, మేము ఇంట్లో వచ్చాము, వాళ్ళేమో ఆ డ్యామ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళారు, వాళ్ళు అక్కమాంబ గుహల దగ్గర వెళ్ళారంట. సో అది చెప్పడం జరిగింది. అప్పుడు రూమ్ లాక్ లేదు, ఆ అమ్మాయి ఎక్కడ వదిలేస్తాం, సింగిల్గా ఉంది. అప్పుడు ఏం చేసామంటే, అయితే అలా కాదు మేడం, అయితే మీరు మా రూమ్కి రండి, ఫ్రెష్ అప్ అయిన తర్వాత గుడిలోకి వెళ్దాం, గుడిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం ఈలోగా వాళ్ళు కూడా వచ్చేస్తారు అని చెప్పడం జరిగింది. ఆ టైంలో అప్పుడు ఆ అమ్మాయి మా రూమ్కి కూడా రావడం జరిగింది. అప్పుడు కూడా నాకు వచ్చిన కల అన్నది అది నాకు గుర్తులు కూడా లేదు. ఆవిడ అమ్మాయి రావడం అయింది. మేము ఇంటి రూమ్లోకి వెళ్ళాం, ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి గుడిలోకి వెళ్ళిపోతున్నామండి. గుడిలోకి వెళ్ళిపోతూ ద్వారబంధం, అసలు మెయిన్ ద్వారబంధం దాటుతూ అప్పుడు గుర్తుకొచ్చిందండి, నిన్న డ్రీమ్ వచ్చింది, యాక్చువల్గా ఆ డ్రీమ్ వచ్చింది, నాతో పాటు ఒక అమ్మాయి వచ్చింది, ఆ రూమ్లోకి వచ్చింది అనుకో, అప్పుడు గుర్తొచ్చింది నాకు. ఎస్ కరెక్టే, చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందని చూద్దామని అనుకున్నాము. ఓకే, గర్భగుడి ఇలా దాటాము అంటే మెయిన్ గేట్ దాటిన తర్వాత అప్పుడు ఎస్ ఇది కరెక్టే. అయితే ఆ రోజు నిన్న వచ్చిన అమ్మాయి ఈ అమ్మాయి, డ్రీమ్లోకి వచ్చిన మాస్టర్ ఈ అమ్మాయి ఎందుకోసం వచ్చిందో అనుకున్నాం. ఓకే, మనం వెళ్ళాము, దర్శనం చేసుకుని వెళ్ళిపోయాం, అయిపోయింది, దర్శనం అయిపోయింది. సో అమ్మాయి జస్ట్ ఫార్మల్గా పరిచయం అయింది అంతే. అంటే యాస్ట్రల్గా వచ్చింది, అక్కడ నిదర్శనంగా సత్యంగా జరిగింది. సో నేను అక్కడ యాస్ట్రల్గానే ఆ ఎస్ ఓ మంచి అనుభవం జరిగింది అని అనుకున్నాను. ఓకే, తర్వాత మాట సందర్భంలో తెలిసింది ఆమె వెనక అతను ఇంకొక నలుగురు ఉన్నారు. అలాగే మాకు ఆమెతో ఆ యాస్ట్రల్గా ఆ అనుభవం ముందు రాకముందు ఏంటంటే ఒక కలువు పువ్వు 5 రేకులు ఉన్నాయండి. 5 రేకులోని కలువు పువ్వు నాకు కనిపించింది. ఎప్పుడు అంటే 2-3 టైమ్స్ వచ్చింది, అది కలుపువే కనిపించేది. అప్పుడు ఏమైంది తర్వాత ఈ అమ్మాయితో మాట్లాడినప్పుడు చెప్పి నాకు ఇంకో నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారండి, మా అత్త మేము నలుగురు ఉన్నాము, ఓకే నలుగురు ఒక మంచి స్థితిలో ఉన్నాము అని చెప్పడం జరిగింది. ఓకే, తర్వాతగా నేను శ్రీశైలం క్లాస్ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయిన తర్వాత ఆ next day, very next day ఏదైతే ఈ అనుభవం అయిందో ఆ అమ్మాయితో కూడా చెప్పడం జరిగింది. మీరు నాకు యాస్ట్రల్గా ముందు పరిచయం అయ్యారు, మీరు నాతో ముందుగా రావడం జరిగింది, మీరు మా రాములోకి రావడం, దాని తర్వాత మీరు నేను అక్కడ గుడిలోకి వెళ్ళడం, మీ అమ్మ అందరూ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది అని చెప్పడం జరిగితే ఆ అమ్మాయి కూడా ఆశ్చర్యపోయింది. నాకైతే అది రాలేదు కానీ బట్ ఓకే నేను చెప్పింది అనుభవాన్ని ఆ అమ్మాయి నమ్మింది. నమ్మి ఇమీడియట్గా ఆ వైజాగ్ మాస్టర్స్ చెప్పడం, వాళ్ళేమో నేను వచ్చిన వెంటనే ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసారు. మా అనకాపల్లి వచ్చాను. అనకాపల్లి వచ్చి వాళ్ళు కలియడం జరిగింది. అందులో ఒక అద్భుతమైన మాస్టర్ ఉన్నారు, శంకర్ మాస్టర్. ఆ శంకర్ మాస్టర్ మహా అద్భుతం. ఆయన ఏంటంటే ఒక పర్సన్ పేరు చెప్తేనే చాలు, ఆయనలో ఉన్న పుట్టుమచ్చలు చెప్పేస్తారు. ఓకే, ఆయన వాళ్ళ తల్లిదండ్రుల సంగతి చెప్పేస్తారు, పేర్లతో పాటుగా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్తారు. అటువంటి అద్భుతమైన మాస్టర్ నాకు పరిచయం అక్కడ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ ఆ అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే నువ్వు ఒక మంచి మాస్టర్ని కలిగిపోతున్నావు అని ఆయనకి ఆ మెసేజ్ ఉందంట. సో ఇలాగ ఏంటంటే మాకు ఐదుగురు అద్భుతంగా కలియడం జరిగింది. దాని తర్వాత ఒక అద్భుతమైన ప్రయాణం చేసాం. వీళ్ళంతా కూడా చాలామందికి హీలింగ్ చేయటం, ఓకే, మేము ఫ్రీక్వెంట్గా కలియటం, ఒక్కొక్కరికి ఒక్కొక్క అద్భుతమైన శక్తులు ఉంటాయి. మేము ఐదుగురు కలిసేటప్పుడు మాకు చేతిలోని ఈ నొసటి దగ్గర, అలాగే గుండెల్లోని కాళ్ళ దగ్గర, చేతుల్లో ప్రతి ఫింగర్కి చక్రాలు తిరిగాయండి. యాక్చువల్గా షట్ చక్రాలు ఉంటాయి, 7 చక్రాలు ఉంటాయి అనుకుంటాం, కానీ ఇంకా అద్భుతమైన చక్రాలు. కాలికోట్లో ఆయన శంకర్ గారు ప్లస్ గోపి గారు ఉన్నారు. అలా ఈ అనురాధ గారు, ఆయన సమక్షం మీ అంతా ఐదుగురు కూర్చునేటప్పుడు విపరీతమైన అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ప్రతి చేతిలో కాళ్ళు చేతుల్లోని చక్రాలు తిరిగేసాయి, కాలు పాదాల కింద చక్రాలు తిరిగేసాయి. ఏంటి అద్భుతం అని అనుకునే వాళ్ళమి. సో ఏంటంటే అద్భుతంగా మేము ఒక ఏది ఆ కలుపు ఏదైతే 5 రేకుల కలుపు అన్నది అప్పుడు అనిపించింది. ఎస్, ఏదో ఉంది, వికసించే పువ్వు, ఇది అద్భుతమైన శక్తి ఉంది, మా ఐదుగురులో ఏదో శక్తి ఉంది, అందుకనే యాస్ట్రల్గా మాస్టర్ కల్పించారని జరిగింది. అక్కడి నుంచి ఎవరికైనా అంటే మా స్పిరిచువల్గా ఎవరికైనా ప్రాబ్లం అనుకుంటే మేము ఐదుగురు వెళ్ళి అక్కడికి వాళ్ళకి హీలింగ్ చేయడం ఇలా జరిగేమాట. ఇలా ఎన్నో అద్భుతాలు. దీని తర్వాతగా నేను అస్సాం వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఎనర్జీ ఎక్కువగా తీసుకోవడం జరిగింది. నేను చెయ్యి పెడితే నా కారుకు కూడా కరెంట్ షాక్ కొట్టేది. నా చెయ్యి ఇలా పెట్టినప్పుడు చైర్ కూడా కరెంట్ షాక్ కొట్టేది. అసలు నేను గమనించలేదు అది ఆ శక్తి అలా ఉందని. దాని తర్వాతకి ఏమైందంటే ఒకరోజు ఇంట్లో దుప్పటి కప్పుకుని పడుకునేటప్పుడు చేతులు ఇలాగ దుప్పటిని ఇలాగ అనుకుంటూ ఇలాగ అనుకునేటప్పటికి ఫైర్ వచ్చింది. చిట్ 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 పట్లు చిటపట్లు ఆడుతుంది. ఏంటి చిటపట్లు ఆడుతుందని ఏదో సంథింగ్ ఏదో ఉంది అనుకుంటే దుప్పటి బ్లాంకెట్ అంతా కూడా తీసి దులపడం జరిగింది. నథింగ్, అందులో ఏమీ లేదు. ఏంటి ఇలాగొచ్చి చిటపట్లాడింది, ఏంటుంది ఇందులో చెప్పి మళ్ళీ అప్పుడు బ్యాంకు మళ్ళీ మళ్ళీ ఏం చేద్దామంటే లైట్ ఆపేసి ఓకే అగైన్ మళ్ళీ నేను ఆ బ్లాంకెట్ మళ్ళీ ఇలా కప్పుకునేటప్పుడు చేతి లాగా అన్నాను. అంటే యాక్చువల్గా దుప్పటి బ్లాంకెట్ అనేది ఇలా చేతి ఇలా నిలువుగా కప్పుకుంటాం కదా, తలారా కప్పుకున్నాం. అస్సాంలో ఉన్నాం కదా, మంచి చలి. ఆ టైంలో కప్పుకోవడంతో అప్పుడు కనిపించిందండి ఆ చీకట్లో నా చేతి వేళ్ళలోంచి ఆ స్పార్క్ వస్తుంది ఆ దుప్పటి బ్లాంకెట్కి. నాకు ఒక అద్భుతమైన ఇది ఫీలింగ్ అది. ఏంటి నా చేతుల్లోంచి అంత స్పార్క్ రావడం ఏంటి అని అగైన్ మళ్ళీ ట్రై చేశాను. రెండు చేతులతో ట్రై చేశాను. రెండు చేతుల్లోంచి అద్భుతమైన స్పార్క్ వస్తుంది. సో ఈ స్పార్క్ ఎట్లాగో వచ్చింది నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఏ శ్రీశైలంలో ఇచ్చిన మాస్టర్ తాలూకా ఎనర్జీ అది ఇంతవరకు ఉందా నాలోని అని అప్పుడు గమనించడం జరిగింది. సో దాని తర్వాతగా ఇక్కడ రావడం జరిగింది. ఎంతో మాస్టర్స్ దగ్గరికి వెళ్ళడం, కొంత హీలింగ్ చేయడం, మా మాస్టర్ ఐదుగురికి కలిసి మేము చాలా వరకు హీలింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ అనకాపల్లిలో మళ్ళీ సెంటర్ పెట్టడం, సెంటర్లో పాటు ఒక అద్భుతమైన ప్రతి ఒక్క మాస్టర్కి హీలింగ్ చేయడం, ఎంతోమందికి ధ్యాన అనుభవాలు చెప్పుకోవడం, ధ్యానం ద్వారా వాళ్ళు ఎలా స్వస్థత పొందాలో ఇవన్నీ చెప్పుకోవడం జరిగింది. సో ఇలాగంటే ఎంతోమంది మాస్టర్స్ చాలా వరకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళు అంత క్లియర్గా ధ్యాన శక్తిని తెలియచెప్తున్నాము. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం ద్వారా ఎంత స్వస్థత చెందాలో అవన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. చాలా అద్భుతమైన ఈ మధ్యలో విపరీతమైన అనుభవాలు జరుగుతూనే ఉన్నాయి, చెప్పడానికైతే చాలా ఉంది. సో ఇలా ధ్యాన అనుభవాలు తీసుకుంటూ నా ధ్యానం నేను ఆనందం పొందుతున్నాను. ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళందరికీ శారీరక ఆరోగ్యంగా ఉండాలని మా తపన. ఇది 10 మందికి పంచాలని. సో ప్రతిరోజు ఇక్కడ మేము జూమ్ క్లాస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవ్రీ మార్నింగ్ 5 o'clock ఉంటుంది. అలాగే నైట్ 9:30 కూడా, 9:30 to 11 వరకు ఉంటుంది, 5 to 6:30 వరకు ఉంటుంది. సో ఇలాగేంటంటే ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి జూమ్ క్లాస్ స్టార్ట్ అయినాయండి. అలా ఎంతోమందికి చెప్తున్నాం. ఎంతో ఎంతో సీనియర్ మాస్టర్స్ కూడా నేను కలవడం జరుగుతుంది జూమ్ క్లాస్లోని. అద్భుతమైన అనుభవాలు ఉంటున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, అలాగే ఈ అనుభవం ద్వారా ఇంకా ఇంకా ఎక్కువ మందికి నాలో ఆ ఇన్స్పిరేషన్ రావడం జరిగింది. సో చాలా చాలా thanks అండి. ఈ నా అనుభవాన్ని ఇక్కడ పంచుకోవడం, పిఎంసి ఛానల్ ద్వారా పంచుకోవడం, పిఎంసి ఛానల్తో ఎంతోమందికి అందాలని, ఇంకా వాళ్ళందరూ అద్భుతంగా ఈ ధ్యాన స్థితిలో ఉండాలని మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించి పిఎంసి ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే బ్రహ్మ సుభాష్ పత్రి గారికి నా సద్కోటి వందనంతో, నా పాదావందనం తెలుసుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you, thank you. Okay master.